మీరు నాకు మెటీరియల్స్ ఏం కావాలో రాసి లిస్ట్ చేయండి. I will sponsor the sports material. And ఈ స్కావెంజర్ విషయంలో నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఇట్లా సమస్యలు ఉన్నాయన్న, ఇది నా ఒక్క సమస్య కాదు, it is unique సమస్య. ఆ, ఎందుకంటే మన వర్ధన్నపేటలో ఇద్దరు టీచర్లను సస్పెండ్ చేసింది డిఏ గారు. తాగి ఎవరో రాత్రి బాటిల్ చేసుకుంటే క్లీనింగ్ లేదని టీచర్ని సస్పెండ్ చేస్తే అబ్జెక్టెడ్. దానికి టీచర్కి ఏ సంబంధం? టీచర్ రాత్రంతా అక్కడ ఉండరు కదా. మనకు వాచ్మెన్ లేదు, స్వీపర్స్ లేదు, స్కావెంజర్ లేదు. సో ఇది నేను ఆ, కలెక్టర్ గారితో కూడా మాట్లాడి వాళ్ళిద్దరిని టీచర్ని రీఇన్స్టేట్ చేయించినాను. I know the values and system of the education కాబట్టి చెప్పినాను. మేము పోయి సీఎం గారి దగ్గర మిగతా ఎమ్మెల్యేలతో కూడా మాట్లాడి ఇది తప్పనిసరిగా స్కూల్స్ కు వాచ్మెన్ స్కావెంజర్స్ ఇవ్వాలి సార్, లేకుంటే పిల్లలతో నోటిస్తున్నారని మళ్ళీ అదొక అపవాదం కల్పిస్తున్నారు. సో అఫ్ కోర్స్ సెల్ఫ్ ఏమంటారు, respect to the dignity of labour. అది ఆ జపాన్ వాళ్ళు క్లీన్ చేసుకుంటారు. దురదృష్టం మన ఇండియాలో రాలేదు. ఇంకా అమెరికా పోతే మన పిల్లలు వాడు వాణిగా కట్టుకో.